చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకి శారీ బాహుబలి పట్టు టైప్ అయితే వస్తుందండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి వితికా సిల్క్స్లోనే ఇలా జూట్ మిక్స్లో వచ్చింది. చాలా సాఫ్ట్గా అయితే ఉంది మెటీరియల్. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్ అండి. బ్లౌజ్ కావాలి అని అనుకుంటే బ్లౌజ్ ఇలా సీక్వెన్స్ ఇలా అయితే ఇచ్చాము. బ్లౌజ్ మీటర్ కూడా టూ ఫార్టీ నైన్ పడుతుంది. అండ్ మీకు శారీ ఒక్కటే కావాలి, ఇది వితౌట్ బ్లౌజ్ అండి. క్లియర్గా చెప్పాలంటే ఈ శారీ మనకి వితౌట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. కాస్ట్ వచ్చేటప్పటికి టూ ఫార్టీ నైన్. ఇదే శారీ ఫైవ్ శారీస్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. కలర్ అయితే శారీది చాలా చాలా బాగుంది. అలాగే ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా మెత్తగా అయితే ఉంది. ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ అయ్యి రావచ్చు, బట్ నాకైతే కనిపించలేదు, మెన్షన్ చెయ్యాలి కాబట్టి చేస్తున్నాము. కలర్ వచ్చేసి పేల్ ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ కలర్ అనమాట. అండ్ బ్లౌజ్తో కలిపి అంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. లేదు మాకు ఓన్లీ శారీ కావాలి అంటే శారీ ఒకటైనా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.